ఆనంద్ నారాయణమ్మ తాడిపత్రి నుంచి వచ్చారు. వీళ్ళకి పెళ్ళయి ఫోర్ ఇయర్స్ అయింది. ఎన్నో చోట్ల తిరిగారు, నెలసర్లే సరిగా రావట్లేదు. రెండు నెలలకి మూడు నెలలకు కూడా నెలలు వచ్చాయి కాదు. మరి ప్రెగ్నెన్సీ రావట్లేదని చెప్పి ఏం చేయాలా అని చెప్పి వాళ్ళు అన్ని చోట్ల తిరుగుతుంటే ఎక్కడికి వెళ్ళినా ఆపరేషన్లు ఐవీఎఫ్లు అంటే చేయించుకునే స్తోమత లేక యూట్యూబ్లో వీడియో చూసి మన దగ్గరికి వచ్చారు. మన దగ్గరికి వస్తే మన దగ్గర కరెక్ట్గా టెస్ట్లు అవి చేయించుకున్నారు, మందులు తీసుకెళ్లారు. నాలుగు నెలల కోర్సు అన్నాం, రెండో నెలల కోర్సు వాడుతూ ఉండగానే ప్రెగ్నెంట్ అయిపోయారు.
అవును సార్.
జీవితంలో ఫస్ట్ టైం కదా ప్రెగ్నెన్సీ రావడం, అది First time pregnancy వచ్చింది.
అవును sir, first time sir.
మరి నాలుగు సంవత్సరాల నుంచి ఎక్కడ రాంది మన దగ్గర రెండు నెలల్లోనే ఎలా వచ్చింది? రెండు నెలలకి మూడు నెలలకి నెలలే రావు, మరి అలాంటిది రెండు నెలలు మూడు నెలల్లోనే ప్రెగ్నెన్సీ ఎలా వచ్చింది అనేది మీరు చెప్పాలి.
Okay sir.
Anand గారు చెప్పండి,
సార్ వాళ్ళ యూట్యూబ్ సార్ వాళ్ళది వీడియో యూట్యూబ్ ద్వారా చూసి వచ్చాము. మా మేము వచ్చి టూ మంత్స్ అవుతుంది. నవంబర్ పదహైదు అట్లా వచ్చాము. ఇక్కడ క్రిములకు ఫస్ట్ ట్యాబ్లెట్ తీసుకొని వాడుతున్నాం, కోర్స్ వాడుతున్నాం. ఈ ఇంకా కోర్స్ కంప్లీట్ కాకముందే టెస్ట్ చేసుకుంటే పాజిటివ్ వచ్చింది సార్.
అది ఎలా వచ్చింది? మీరు నాలుగేళ్ల నుంచి అక్కడ ఏం జరిగింది, ఇక్కడ ఏం జరిగింది?
అంటే ఆమె చూపించుకుంటుండే సార్ బయట గైనకాలజిస్ట్ దగ్గర, కానీ అక్కడ ఏం రిజల్ట్ ఏం లేదు. ఇక్కడికి వచ్చి అంటే నెలలు రావట్లేదు అని రెగ్యులర్ రావు సార్.
అదే వాళ్ళు ఏం చెప్పారు? నెలలు రావట్లేదు కదా ఇవిడికి, రెగ్యులర్గా రావు, రెండు నెలలు మూడు నెలలు బిల్లలేస్తే వస్తాయి.
అవును సార్.
మరి అలాంటప్పుడు ఏంటి కారణం అని చెప్పారు వాళ్ళు
ఇంకా ఐవీఎఫ్ అవి ఇవి చేయించుకోవాల్సింది వస్తుంది అన్నట్లు చెప్తున్నారు సార్.
అని చెప్పారు. అండాలు బాగాలేదు, క్వాలిటీ లేదు, ఐవీఎఫ్కి వెళ్ళాలి, లేదా నీటి బుడగలు ఉన్నాయి, ఆపరేషన్లు లాప్రోస్కోపీకి వెళ్ళాలని చెప్పారు.
చెప్పారు చెప్పారు సార్.
అప్పుడు నాకు చెప్పారు మీరు, నేను చెప్పాను ఇది క్రిముల వల్ల హార్మోన్ల వల్ల వచ్చిన ఒడిదుడుకులు, క్రిములకి టెస్ట్ చేసుకోండి, దానికి మందులు వాడండి, సరైపోవచ్చు, ప్రెగ్నెన్సీ రావచ్చు.
అవును సార్. అవును సార్. అవును సార్.
ఒకవేళ కాలేదంటే నెక్స్ట్ టూ మంత్స్ హార్మోన్స్కి ఇస్తాను, వాటిని కూడా మందులు వాడండి, మొత్తం ఫోర్ మంత్స్ కోర్సు, మీకు ఈ రెండు సరైతే మీకు ఆటోమేటిక్గా ప్రెగ్నెన్సీ వస్తుంది, ఇబ్బంది లేదని చెప్పారు చెప్పారు.
అవును సార్. అవును సార్, చెప్పారు సార్.
అదేవిధంగా మీరు నమ్మారు. యాభై రెండు రకాల టెస్టులు చేసాము ఆ రోజు.
చేశారు సార్.
రెండు గంటలు మీకు కూర్చోబెట్టి చెప్పాను నేను, కౌన్సిలింగ్ ఇచ్చాను.
చెప్పారు. అవును సార్.
ఇచ్చిన తర్వాత నమ్మకం వచ్చింది మీకు, కూర్చున్నారు, టకా విన్నారు, టెస్టులు చేయించుకున్నారు.
నమ్మకం వచ్చింది. ఇంజక్షన్ వేయించుకుని వ్యాక్సినేషన్.
చేయించుకుని వ్యాక్సిన్ టీకా కూడా ఒకటి వేసాం. ఒక క్రిమికి టీకా ఉంటుంది, అది వేయించుకోవాలి, లేకపోతే ఆ క్రిమి మీకు ప్రెగ్నెన్సీ రానివ్వదు, వస్తే నిలబడనివ్వదు అని చెప్పాము.
అవును సార్. అవును సార్.
అవన్నీ చేసుకున్న తర్వాత మందులు కొరియర్ పెట్టించుకున్నారా, వచ్చి తీసుకెళ్లారు?
వచ్చి తీసుకెళ్ళాను సార్.
వచ్చి తీసుకెళ్లారు అంటే టీకా వేయించుకుని మందులు తీసుకెళ్లారు.
ముందే టీకా వేయించుకున్నాము, ట్యాబ్లెట్స్.
ముందే టీకాలు వేయించుకుని ట్యాబ్లెట్ వచ్చి తీసుకెళ్లారు.
అవును సార్.
ఓకే, తీసుకెళ్లారు. వాడుతూ ఉండగా ఇంకా రెండు నెలల కోర్సు అవలా, అవ్వకుండానే ప్రెగ్నెన్సీ వచ్చేసింది.
అవ్వలేదు సార్. అవును సార్.
ఫస్ట్ స్టెప్ అవలా, ఇంకా ఫస్ట్ స్టెప్ దగ్గరే అయిపోయింది, ఒడ్డునే దొరికింది మీకు.
అవును సార్. అవును సార్.
మరి నాలుగేళ్ళు పట్టింది అక్కడ.
రెండు నెలలకి మూడు నెలలకు కూడా నెలలు రాకపోవడానికి కారణం పీసీఓడీలు, నీటి బుడగలు, ఆపరేషన్ చేయాలన్నారు. మనమేమన్నాం, అది హార్మోన్ల సమస్య. భార్యకు అన్నం వండడం వచ్చి కూర వండడం రాకపోతే కర్రీ పాయింట్కెళ్ళి కూర తీసుకొచ్చి ఆవిడకి అందిస్తే భోజనం పూర్తయిద్ది, అంతేగాని భార్యను మార్చేయకూడదు, అండాలు చిదిపేయకూడదు అని చెప్పాం. భార్యను మార్చేయి అంటున్నారు, అన్నం వండడం రాకపోతే భార్యను మార్చేయి, చికెన్ కూర వండడం రాకపోతే ఆ భార్యను కూడా మార్చేయి. ఎంతమందిని మార్చుకెళ్ళాలో దేవుడికి తెలియాలి. నేనేమి చెప్తున్నానంటే, అన్నం వండడం రాలేదు వచ్చింది, కూర వండడం రాలేదు అంటే ఆ కూరని కర్రీ పాయింట్ నుంచి తీసుకొచ్చి ఆవిడకి అందిస్తే ఆ లోపాన్ని సరిచేస్తే సరిపోద్ది. భార్యను మార్చక్కర్లేదు, లోపాన్ని మారిస్తే చాలు. ఇక్కడ కూడా అంతే, ఐవీఎఫ్ డోనార్లు అని చెప్పి వేరే వాళ్ళ అండాలు తీసుకుని ఐవీఎఫ్లు ట్రై చేయమంటున్నారు. అంటే భార్యను మార్చినట్టే, అండం మార్చారంటే. నేను అంటుంది ఏంటంటే, ఆ భార్య అండం రాకోకుండా ఆవిడని ఇబ్బంది పెడుతున్న హార్మోన్ ఏదో గుర్తించి దాన్ని మనం టాబ్లెట్ రూపంలోనో ఇంజెక్షన్ రూపంలోనో అందిస్తే ఆ లోపం సరైద్ది, ఆవిడ అండమే చక్కగా వస్తుంది, ఆవిడ అండం నుంచే బిడ్డ వస్తుంది అని మనం చెప్పాం. అదే మనం చేసాం.
అవును సార్, అవును సార్, అదే ఫాలో.
చాలా సింపుల్ లాజిక్. మరి వీళ్ళు ఎందుకు చేయలేకపోతున్నారు? బయట
బయట చాలా భ భయపడిచ్చేది, అమౌంట్ ఎక్కువ, అది చాలా ఎక్కువ చేస్తున్నారు సార్.
మాట్లాడితే కత్తి తీస్తున్నారు, పారలు తీస్తున్నారు, కత్తులు తీస్తున్నారు, పొట్టలు కోస్తాం, లేకపోతే పొట్టలు గొట్టాలు వేస్తాం, లోపలికి వెళ్ళి చూస్తాం అంటారు. అండాలు ఎక్కువ వచ్చేసినాయి, బుడగలు వచ్చేసినాయి, బొబుల్స్ వచ్చేసినాయి, దాన్ని కాల్చేస్తాం, పచ్చడి చేస్తాం, కూరండుకు తింటామంటారు. ఏంటి దానివల్ల ఉపయోగం? కాల్చడం వల్ల అండాలు ఉన్న అండాలని కాల్చేస్తే రేపు అండాలు లేకుండా పోతాయి మనకి. ప్రెగ్నెన్సీ ఎట్లా? ఉన్న అండాలని రిపేర్ చేసుకోవాలి, ప్రాబ్లం ఉంది కాబట్టి. క్వాలిటీ రావట్లేదంటే అది క్వాలిటీ పెంచడానికి అవసరమైన ఎరువుని, హార్మోన్ని అందించాలి శరీరానికి, అప్పుడు అది క్వాలిటీ పెరుగుద్ది. మొక్క ఎదగట్లేదంటే దానికి ఎరువు వేయాలి, యూరియా జల్లాలి, జల్లితే మొక్క ఎదుగుద్ది. ఎదగట్లేదు ఎదగట్లేదు ఆ చెయ్యి, వేరే వాళ్ళు మొక్క తీసుకొచ్చేసేస్తాను, ఐవీఎఫ్ చేస్తానంటే ఎట్లా? డోనార్ వేస్తారంటే అది అర్థమైందో? చిన్న లాజిక్ ద్వారా మనం ఈ పట్టుకుంటున్నాం. ఏంటి మన మందుల పేర్లు ఏంటి? Doctor YS Babu magic ఫార్ములాకి జయ్యా నయ్యా చెయ్యి లేవట్లే, జై.
Babu magic formula sir. జై సార్, జై సార్,
అది ఇదిగో చూడండి, అక్కడ స్కాన్ తీయించాము.
thank you sir.
ప్రెగ్నెన్సీ వచ్చిందంటే ఒకసారి గర్భసంచిలో చూడాలి కదా. స్కాన్ తీస్తే స్కాన్లో కూడా గర్భసంచిలో వచ్చిందని ఇచ్చారు. ముందు బ్లడ్ టెస్ట్ చేయించాడు ఆయన. యూరిన్ టెస్ట్ పాజిటివ్ రాగానే బ్లడ్ టెస్ట్ చేయించుకోమని ఫోన్ ద్వారా చెప్పా. అక్కడే దగ్గరలో చేయించుకోమన్నాం, చేయించుకున్నాడు. ఇది బీటా హెచ్సిజీ ఐదు లోపు ఉంటే ప్రెగ్నెన్సీ కాదు, ముప్పై ఐదు వేలు వచ్చింది. అరే అబ్బాయి ప్రెగ్నెన్సీ కన్ఫామ్, కాకపోతే అది గర్భసంచిలో వచ్చిందా ట్యూబుల్లో వచ్చిందా అనేది డౌట్ కాబట్టి అది స్కాన్ కూడా తీయించుకోండి అక్కడే అని చెప్పి మళ్ళీ ఫోటో పెట్టాము. ఆ స్కాన్ అక్కడ తీయించుకున్నారు. తీయించుకుంటే వాళ్ళు కూడా ఇచ్చారు, ఇది గర్భసంచిలోనే వచ్చింది.
ట్యూబుల్లో కాదు, నార్మల్ ప్రెగ్నెన్సీ అని ఇచ్చారు. చూడండి, ఇక్కడ గర్భసంచి కూడా కనపడుతుంది. ఇదిగో హోలు, ఇదిగో ఇదిగో చక్కగా కనపడుతుంది, గర్భసంచిలోనే వచ్చింది. బ్లాక్గా హోల్లా కనపడుతుంది చూసారా, అది గర్భసంచిలోనే వచ్చింది బిడ్డ, కనిపిస్తుంది శాక్. ఏదో ఆపరేషన్ చేస్తేనో ఐవీఎఫ్ చేస్తేనో ప్రెగ్నెన్సీ వస్తుంది అనేది భ్రమ. అందుకనే డబ్బులు పోతాయి. మీ డబ్బులు గ్యారంటీగా మా డాక్టర్లకు వస్తాయి, ఆ గ్యారంటీ తప్ప ఐవీఎఫ్లో కానీ ఆపరేషన్లో కానీ మీకు వచ్చే గ్యారంటీ ఏమీ లేదు. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా బిడ్డలు పుడతారనే మాటే లేదు. అదే ఇక్కడైతే మనం ఎక్కడ లోపం ఉందనేది చూసుకుని దాన్ని ఎత్తుక్కుని దాన్ని సరి చేసుకుంటే మన బిడ్డ మనకు పుడతారు అనేది మనం చెప్తున్నాం. వ్యవసాయం చేయాలి, వ్యాపారం చేస్తే లాభం లేదు. వ్యాపారం చేసిన డాక్టర్కి డబ్బులు వస్తాయి, వ్యవసాయం చేస్తేనే పంటలు పండుతాయి. అంటే అటు వ్యవసాయ పంట అయినా ఇటు కడుపు పంటలైనా ఇలా పద్ధతిగా ఎక్కడ లోపం ఉందో దాన్ని గుర్తించి సరి చేసుకుంటేనే బిడ్డ పుడుతుంది అని చెప్పాం. ఆ మాట నమ్మారు ఆయన. తాడిపత్రి నుంచి విజయవాడ వరకు వచ్చారు. ఒక యూట్యూబ్లో వీడియో చూసి వచ్చాక మనం చెప్పింది కూడా విన్నాక ఆయనకి సరిపోయింది, మనం నిజమే ఇలా కదా జరుగుద్ది కదా అనిపించి మనం చెప్పినట్టు యాభై రెండు టెస్టులు చేయించుకున్నారు.
అవును సార్, నిజం కదా.
భర్త భార్య
కౌన్సిలింగ్ చెప్పినప్పుడే మాకు నమ్మకం వచ్చింది సార్.
వచ్చింది. భర్త భార్య ఇద్దరికి చేయించాం. భార్యకి నెలసర్లు తేడా అయినా భర్తకు కూడా చేయించుకోవాలి, భర్త కూడా మందులు వాడాలన్నాం. భార్య భర్తల బంధం ఇది, ఇద్దరు టెస్టులు చేయాలి, ఇద్దరు మందులు వాడాలన్నాం.
అవును సార్, కంటిన్యూ వాడి.
ఇద్దరికి మందులు వాడించారు. నువ్వేం మందులు వాడావు, మీ ఆవిడ కూడా అదే పిల్ల వాడింది.
అవును సార్,
ఎక్కడ చేయలేంతవరకు నాలుగు నెలల్లో మరి మనం వాడించాం.
అవును సార్, టూ మంత్స్.
ఎందుకంటే కొన్ని క్రిములు ఉంటాయి, భర్తకు వస్తే భార్యకు అంటుకుంటుంది, భార్యకు వస్తే భర్తకు అంటుకుంటుంది. ఇద్దరు కలిపి వాడితే నా క్రిముల బురదని కడుక్కోగలరు, లేకపోతే ఒకరి నుంచి ఒకరికి పాకేసి ఉంటాయి కాబట్టి మన వాళ్ళ నుంచి వీళ్ళకి వస్తాయి. ఇది కూడా మనం చెప్పాము, అది అర్థం చేసుకున్నారు కాబట్టి ఆయన కూడా వాడారు. లేకపోతే మూడు నెలలకి నాలుగు నెలలకి మా ఆవిడికి నెలల సమస్య ఏంటి, నేను మందులు ఏమంటే వాడటం ఏంటి అనుకుంటే వచ్చేదా ప్రెగ్నెన్సీ? రాదు. అది భర్తదైనా భార్యదైనా లోపం, నింద ఇద్దరు మోస్తున్నారు, పిల్లలు లేరనే నింద ఇద్దరు మోస్తున్నారు. ఆ నిందను మోసేదానికన్నా భర్తకు లోపం ఉంటే భార్య సహకరించి, భార్యకు లోపం ఉంటే భర్త సహకరించి, ఒకరికొకరు సహకరించుకుంటే, ఒకరు ఊబిలో ఉంటే ఇంకొకరు చెయ్యందిచ్చి వాళ్ళు ఊబిలో నుంచి బయటకు వచ్చేటట్టు చేస్తే ఒక బిడ్డ పుడితే ఇద్దరు నింద నుంచి బయటపడతారు అని నేను చెప్పా. అది చక్కగా అర్థమైంది. ఆయన వాళ్ళ ఆవిడ ఇద్దరు మందులు వాడుకున్నారు. నాలుగు నెలలు అన్నాము, రెండు నెలల్లోనే ప్రెగ్నెన్సీ వచ్చింది. చూసావా, ఒక డాక్టర్ని గురువుగా భావించి ఆయన మాటని తూచా తప్పకుండా వాడితే ఎంత ఫలితం వస్తుందో.
అవును సార్, నిజమే సార్.
సరైన గురువుని ఎన్నుకోవాలి, ఆయన మాటని నమ్మి వాడాలి.
వాడు సరే.
దొంగ గురువుని ఎన్నుకుంటే అంత దొంగ మార్గంలోకి వెళ్ళిపోతే ఐవీఎఫ్లు ఆపరేషన్లని ఒళ్ళు హోనం అయిపోద్ది, డబ్బులు గొల్ల అయిపోతాయి.
అవును సార్,
సరైన గురువుని ఎన్నుకోవాలి, మళ్ళీ ఆయన మాట నమ్మాలి. అటు దొంగలు చూస్తూ ఈ గురువు దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళలాగా వీళ్ళని మాట్లాడితే కష్టం.
కాదు
అదే నేను చెప్పాను, మీరు ఎంత నమ్మితే అంత ఫలితం ఉంటుంది, ఎంత చెప్పినట్టు వింటే అంత ఫలితం ఉంటుంది. భార్య భర్తలు ఇద్దరు అనురాగంగా ఉండాలి, ఇద్దరు కలిసికట్టుగా చక్కగా ఉండాలి. అప్పుడే భార్యాభర్తల బంధం బాగుంటుంది, మీకు పిల్లలు పుడతారు. మందులు ఒకటి, స్టార్ట్ అవ్వకపోతే తొయ్యడానికి ఉపయోగపడతాయి. మెయిన్ సంతానం కలగడానికి భార్యాభర్తల అనురాగమే ముఖ్యం అని చెప్పాను. అది కూడా మీకు ఒక అరగంట భార్యాభర్తల రిలేషన్ మీదే మీకు చెప్పాను.
చెప్పాను.
మరి కొట్టుకున్నారా ఈ రెండు నెలల్లో?
Yes
కొట్టుకుంటే వచ్చేది కాదు. కొట్టుకోకూడదు, తిట్టుకోకూడదు, భార్యాభర్తలు ఇద్దరు కొత్త కొత్త బూతులతో అవమానించుకోకూడదు, ఒకరికొకరు ప్రేమగా ఉండాలి అని చెప్పాను. అదే పనిలో ఉన్నాడు. చలికాలం కూడా కలిసి వచ్చింది, పని అయిపోయింది మనవాడికి. Okay, very good.
okay, thank you sir.
ఆనందం జీవితంలో ఈరోజు ఆనందం వచ్చింది. ఇప్పుడు నిజమైన సంక్రాంతి అయింది. ఇన్నాళ్ళు వచ్చిన సంక్రాంతిలో ఏ సంక్రాంతిలో ఇది నిజమైన సంక్రాంతి కదా.
Okay sir.
ఇప్పుడు వచ్చే Sankranti నిజమైన సంక్రాంతి.
అవును sir.
All the best అయ్యా.
Okay, thank you sir.
ఇగో మేము మందులు ఇస్తున్నాము, ఓ బుక్ కూడా ఇస్తాను నేను నీకు.
Okay sir.
ఒక నిమిషం. ఇదేంటంటే గర్భిణీ స్త్రీలు ఇప్పుడు వరకు సంతానం లేక ఇబ్బంది పడ్డారు. గర్భిణీ స్త్రీగా మీ ఆవిడ ఏం తినాలి, ఏం తినకూడదు, ఎలా తీసుకుంటే, ఏ ఆహారం తీసుకుంటే బిడ్డ చక్కగా ఆరోగ్యంగా ఎదుగుద్ది, అలాగే రేపొద్దున్నే నార్మల్ డెలివరీ అవ్వడానికి ఎలాంటి టిప్స్ ఉంటాయి, ఇలాంటివన్నీ దీంట్లో బుక్లో రాసేట్టు పెట్టాను.
Okay
అది కూడా మీ ఆవిడని చదవమనండి. ఇక ఇన్నాళ్ళు వేరే బుక్ ఇచ్చా, మీరు అమ్మా నాన్న కాగలరు, దాంట్లో వేరే ఆహారం ఉంది.
okay sir. అవును sir.
ఇప్పుడు గర్భిణీ స్త్రీగా ఆవిడ తీసుకోవాల్సిన ఆహారం దీంట్లో రాశారు, ఇవి ఫాలో అవ్వమనండి.
Okay okay sir, thank you sir.
All the best. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రికా ప్రాప్తిరస్తు.
Thank thank you sir.